విష్ణు భగవాను యొక్క సాక్షాత్ రూపం శాలిగ్రామం అంటాం మనం శాలిగ్రామానికి చాలా విశేషమైనటువంటి విశిష్టత ఉంది శివస్వరూపంగా మనం శివలింగాన్ని అయితే ఏ విధంగా అయితే ఆరాధిస్తామో అలానే భగవంతుడు శ్రీ మహావిష్ణువు శాలిగ్రామంలో నిక్షిప్తమై ఉన్నాడు అన్నది కూడా అంత వాస్తవం అని చెప్పి మనకు కూడా మన శాస్త్ర పురాణాలు చెప్తూ ఉన్నాయి అలానే దానిలో భాగ సాలగ్రామాలు ఈ సాలిగ్రామాలని మనం సాక్షాత్ ఇవ్వండి ఇక్కడ సుదర్శన సాల గ్రామం చక్రం ఉంది కదా ఇవి సుదర్శన సాల గ్రామం అలానే ఇవి ఎప్పటి నుంచో కూడా నేను దేవతార్చన చేసేటువంటివి మా ఇంట్లో ఇవన్నీ సాలిగ్రామం సో నేను కూడా ఎప్పుడు కూడా మా వాళ్ళు చెప్తూ ఉన్నారు దీంట్లో సాలగ్రామ స్వరూపం విష్ణు స్వరూపం అని చెప్పి చూడండి దీంట్లో ఇది అభిషేకం చేశాము ఇక్కడ దీంట్లో మనకు కనిపించలేదు ఒక రూపం ఉంటుందండి దీంట్లో లోపల అయితే ఇన్ని రోజుల నుంచి వీళ్ళు చెప్తూ ఉన్నారు ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటుంది దీంట్లో రూపం ఉంటుంది సాలిగ్రామాన్ని మనం అభిషేకం చేయాలి అని చెప్తే ఇవి మా ఇంట్లో ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి నేను అలానే ఆరాధన చేస్తూ ఉన్నాను ఇదిగోండి ఇది సాలగ్రామం పూర్తిగా రాయి అనమాట సాల అయితే ఇది చాలామంది గ్రామం అండి ఇది ఈ నరసింహ సాల మా పూర్వీకుల నుంచి కూడా వచ్చేటువంటిది అక్కడ స్వామి వారికి అనుష్ఠానం చేసి జపం అయి చేసేవారు తాతగారు వాళ్ళు అయితే ఇది మనకి తాతగారు వాళ్ళ ద్వారా మనకి ఇచ్చారు తాతగారు అలానే ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఇది శాలగ్రామం ఇవి తీసుకొస్తుంటే నిన్న సపోజ్ ఇది పగిలిపోయింది సార్ మనకి వచ్చిన తర్వాత నిన్ననే నేను గుళ్ళో ఇది చేసేటప్పుడు ఇది ఇలా ఉంది మొత్తం అంటే శాలిగ్రామం శాలిగ్రామం ఇదయ్యి వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో బై మిస్టేక్ గా ఇది ఇంతవరకు గుడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్ నారాయణ స్వరూపం శ్రీ మహా మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణు స్వరూపం అనడానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి సాలగ్రామం ఇది నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయం అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలా మంది నమ్మనటువంటి వాళ్ళు చాలా మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇదేమిటని ఇది ఇది సాక్షాత్ రాయి చూడండి ఇది దీంట్లో సాక్షాత్ విష్ణు స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటుంది నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి సాలగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గగురు పొడిచినాయి ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతేనే నిజంగా కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మన అందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనబడతాయి మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు శాలగ్రామం ఏంటంటే శాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి శాలగ్రామాలు మనకి నిక్షిప్తం అవుతూ ఉంటాయండి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేస్తుంది దాంట్లో అది తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ అవి సాల గ్రామాలను అక్కడ గండకి నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాల గ్రామాలలో ఇవ్వండి ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయే ఇలా ఉంటే ఇవి ఎప్పటి నుంచో కూడా మన మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి ఈ సాలగ్రామం నా వీడియోలో కూడా చాలా వాటిలో ఉన్నాయి నేను అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి ఆ అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్తు విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్గా మనం చూడండి అంత రూపం శంఖు చక్రగథ రూపం స్వామి అసలు మాలలతో సహా ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ ధరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటిది విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా సన్ మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలానే ఈ శాలిగ్రామంలో సాక్షాత్ విష్ణు స్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూపించండి సాలగ్రామాన్ని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయుశ్చిత్తం దినే దినే సాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజంలో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసిన తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడుకండి జై శ్రీమన్నారాయణ